Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవి వేసిన ప్లాన్తో ఇంటిల్లాది పాది కూడా అవని మోసం చేసింది, నమ్మక ద్రోహం చేసింది అని అందరూ పూర్తిగా అయితే నమ్మేస్తారు. ఇదంతా కూడా తట్టుకోలేని అవని తిన్నగా లాయర్ గారి దగ్గరకైతే వెళ్తుంది. వెళ్ళి లాయర్ గారి ఆ చెంప ఈ చెంప పగలకొట్టి షర్టు పట్టుకొని మరీ నిలదీస్తుంది. ఎందుకని చెప్పేసి అబద్ధాలు చెప్పావు, నీవు చెప్పిన ఒక అబద్ధం ద్వారా నా కుటుంబం అంతా కూడా ఈరోజు ఎంతగానో బాధపడుతుంది. ఎవరి రక్తాలను పీడించి అన్యాయంగా డబ్బు సంపాదించి నువ్వు ఏవేవో ప్లాన్లు చేసుకుంటున్నావు, అవన్నీ నీకు కలిసి వస్తాయా? ఎవరి రక్తపు కూడు తిందామనుకుంటున్నావు అని చెప్పేసి అవని లాయర్ గారిని అయితే చితక్ కొట్టేస్తుంది. అంతేకాదు, లాయర్ గారు పక్కన ఫ్రూట్స్ తిందామని చెప్పేసి చాక్తో పాటు ఫ్రూట్స్ అక్కడ పెట్టుకోగానే ఆ చాక్ తీసుకొని ఆల్మోస్ట్ టచ్ అయ్యేటట్టు అయితే పెట్టేస్తుంది పీక దగ్గర. అమ్మ అమ్మ నిజం చెప్పేస్తానమ్మా అని చెప్పేసి లాయర్ గారు అయితే నిజం చెప్పేస్తారు. డబ్బుల కోసం అమ్ముడుకు పోతావా, నలభై సంవత్సరాలుగా మా మావయ్య గారు నిన్ను నమ్మారు అని చెప్పేసేసి ఇక వెంటనే అవని ఇదంతా ప ఇదంతా కూడా ఆ పల్లవి చేసిన ప్లాన్ అన్నమాట. ఇక పల్లవిని వదిలిపెట్టేదే లేదు, పోనీలే పోనీలే అని ఊరుకున్నాను అని చెప్పేసి అవని పల్లవి మీద ఎంతో కోపంతో లాయర్ గారి దగ్గర నుంచి బయటకు వస్తూ ఉంటుంది. లాయర్ గారి గేటు దగ్గర పల్లవి అయితే రావటంతో అవని చూసి షాక్ అయిపోతుంది. ఏంటక్కా జరిగిందానంతటికీ కూడా కారణం నేనే అని తెలుసుకొని చాలా ఆవేశంతో చాలా కోపంతో ఉన్నట్టున్నావే అని అనగానే, చూడు నువ్వు ఈ ఇంటికి వచ్చిందే నా కుటుంబాన్ని విడగొట్టడం కోసం వచ్చావని నాకు అర్థమైంది. ఒకప్పుడు నువ్వు నా భర్తను జైలుకు పంపించావు, అయినా నిన్నేమీ అనలేదు. ఇంట్లో ఎన్నో సమస్యలు సృష్టించావు, పోనీలే పోనీలే మారుతావు అనుకున్నాను, ఇక లాభం లేదు. నన్ను అందరి దగ్గర చెడ్డదని చేయడమే కాదు, ఆస్తి మొత్తం నా భర్త పేరు మీదకి వచ్చేటట్టు చేసి నన్ను ఒక మోసగత్తెని చేసావు. ఈ నిజాన్ని, ఈ విషయాన్ని ఇప్పుడే అత్తయ్యతో చెప్పేస్తాను. అత్తయ్య నన్ను కాదే నిన్నే మెడపట్టుకుని బయట గెంటేస్తారు అని చెప్పేసేసి మన అవని అయితే ఆటో ఎక్కి తిన్నగా ఇంటికి పోనిమని చెప్తుంది. అమ్మో, ఇంతకాలం అక్క నా చెంప పగల కొట్టింది, మారు, అత్తిల్లు అంటే నీ ఇల్లే, బంధాలు బంధుత్వాలు ముఖ్యం అని నాకు చాలా లెసన్సే ఇచ్చింది. కానీ ఇప్పుడేంటి అత్తయ్య వాళ్ళకు నిజం చెప్పేస్తానని అంత ఆవేశంతో వెళ్తుంది. ఒకవేళ నిజం చెప్పేస్తే నా బతుకు బస్టాండే అవుతుంది కదా అని చెప్పేసేసి ఇక అవని అయితే అలా వెళ్తూ ఉంటే పల్లవి ఏం చేస్తుందంటే అవని శారీని పిక్ తీసుకొని ఆ పిక్ని ఒక శారీస్ వాళ్ళకి కాల్ చేసి మీరేం చేస్తారో నాకు తెలియదు, అర్జెంటుగా ఈ శారీ నాకు కావాలి అని చెప్పేసి అంటుంది కదా.
అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఎవరూ లేరు. అవని రావంగానే అత్తయ్యకి నిజం చెప్పాలని అత్తయ్య అత్తయ్య అని ఇల్లంతా వెతికేస్తూ ఉంటుంది. చివరాఖరకు వాళ్ళ గదిలోకి వెళ్ళి పైన కూడా చూస్తుంది. ఈ లోపల పల్లవి ఏం చేస్తుంది, సేమ్ అవని లాంటి శారీనే కట్టుకొని అవని గదిలోకి వెళ్ళంగానే డోర్ అయితే లాక్ చేసేస్తుంది. ఈ లోపల పైన ఒంటరిగా ఉన్న అవని గురించి, ఇంట్లో ఉన్న సమస్యల గురించి, తన పిల్లల లైఫ్ ఏమైపోతుందో ఆస్తి లేకపోతే అని చెప్పేసి పార్వతి ఆలోచిస్తూ మెట్లయితే దిగుతూ ఉంటుంది కదా. ఇంట్లో ఎవరూ లేకపోవడం చూసుకున్న అవని ఏం చేస్తుంది అంటే, పల్లవి ఏం చేస్తుందంటే, పార్వతి పాపం ఒక్కొక్క అడుగు పైనుంచి వేసుకుంటూ వస్తూ ఉండగా అచ్చం అవని లాంటి శారీని కట్టుకొని పల్లవి వాళ్ళ అత్తయ్యని మెడపట్టుకొని పక్కకైతే పంపించేస్తుంది. ఒక్కసారిగా తోసేస్తుంది పైనుంచి. అమాంతం వెళ్ళి ఒక కబోర్డ్కి ఢీకొని తలకి రక్తం కూడా వచ్చేస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా అవని లాంటి చీరని కట్టుకొని పల్లవి మెట్ల మీద నుంచి పరుగు పరుగున పైకి వెళ్ళిపోవటం చూసి పార్వతి షాక్ అయిపోతుంది. అవని అవని అని కళ్ళు తిరిగి ఒక్కసారిగా కింద అయితే పడిపోతుంది. ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని అవని పైనుంచి అంటూ ఉండగా గబాగబా పైకి వెళ్ళి పల్లవి ఏమీ తెలియకుండా సైలెంట్గా తీసేసి పక్కకైతే తప్పుకుంటుంది. ఇక వెంటనే ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోయిందేమోనని చెప్పేసి అవని అయితే కిందకైతే వచ్చేస్తుంది కదా. ఇక వెంటనే అందరూ కూడా కుప్పకూలిపోయిన పార్వతిని చూస్తారు. అదే సమయంలో ఉదయాన్నే పని మీద బయటకు వెళ్ళి వచ్చిన మన రాజేంద్ర ప్రసాద్ అలానే అక్షయ్, కమల్ వీళ్ళు కూడా కింద పడిపోయి ఉన్న పార్వతిని చూసి కంగారు పడిపోతారు. అసలు ఏమైంది అని చెప్పేసి అందరూ కూడా సోఫాలోకి అయితే తీసుకొని వస్తారు. ఇక వెంటనే అక్షయ్ అర్జెంటుగా డాక్టర్కి కాల్ చేసి మీరు అర్జెంటుగా రావాలి, మా అమ్మగారు పైనుంచి కింద పడిపోయారు అని చెప్పేసి అనటంతో డాక్టర్ కూడా వస్తారు. ఈ లోపల పల్లవి వచ్చేసేసి మళ్ళీ తను కట్టుకున్న నార్మల్ శారీలోకి వచ్చేసి, అత్తయ్య గారికి ఏమైంది, అసలు అత్తయ్యకి ఏమైంది, ఈ రక్తం ఏంటి అని చెప్పేసి ఒకటి హడావిడి చేస్తుంది. ఇక డాక్టర్ వచ్చిన తర్వాత తను ఏదో ఆలోచిస్తూ ఇక పైనుంచి కింద పడిపోయినట్టు ఉన్నారు. కట్టు కట్టాను, బ్లడ్ ఆగిపోతుంది, ఒక ఇంజెక్షన్ కూడా వేశాను, కాసేపు అలా ఉంచేసేయండి, ట్యాబ్లెట్ వేసిన తర్వాత కూడా ఇంకా పెయిన్ తగ్గలేదనుకోండి ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకుని రండి, ఇంకోసారి చెకప్ చేస్తాను అని డాక్టర్ చెప్పంగానే thank you thank you so much doctor అని చెప్పేసి అక్షయ్ వాళ్ళైతే చెప్తారు. ఇక ఇంజెక్షన్ చేసిన తర్వాత పార్వతి అలా పడుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత పార్వతికి మెల్లగా అయితే మెలకు అయితే వస్తుంది. ఈ లోపల కమల్ వాళ్ళ అమ్మని ఒళ్ళో పడుకోపెట్టుకొని ఉంటాడు కదా. అమ్మయ్య, అన్నయ్య, నాన్న, అమ్మ మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తుంది, అమ్మ స్పృహలోకి వచ్చేసింది అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా ఆనందంతో ఇక పార్వతి దగ్గరకైతే వస్తారు. ఇక వెంటనే అసలు ఏమైంది పార్వతి, కళ్ళేమైనా తిరిగినాయా, పైనుంచి కింద పడిపోయావు, బీపీ టాబ్లెట్ వేసుకున్నావా అవని, మీ అత్తయ్యకి బీపీ టాబ్లెట్ ఇచ్చావా అమ్మా అని ఇలా రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటారు. అయితే అప్పటిదాకా సైలెంట్గానే ఉంటుంది పార్వతి. ఏం మాట్లాడవేంటి పార్వతి, అలా మౌనంగా ఉన్నావు, అసలు నీకేమైంది అని చెప్పేసి అందరూ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతూ ఉండగా గట్టిగా పార్వతి అయితే అవని అని అరవటంతో అయ్యో అత్తయ్య నేను మీ పక్కనే ఉన్నాను అత్తయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని చెంప పగల కొట్టడంతో ఇంటిల్లాది పాది షాక్ అయిపోతారు. ఆఖరికి మనుషులు ప్రాణాలు తీసే అంత దాకా దిగజారిపోయావా నువ్వు? నన్ను పైనుంచి కిందకు పడేసేసి ఈ ఇంట్లో నువ్వు చేసే పనులకు ఎవరు కూడా ఎదురు తిరక్కోకుండా, నీకంటూ ఎవరూ ప్రశ్నించకుండా ఉండకుండా ఉండాలని చెప్పేసి నీ అడ్డును తొలగించుకుందామని నా ప్రాణాలే తీసేద్దామనుకున్నావా నువ్వు అని అనగానే, అయ్యో అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే, నేను నా కళ్ళారా చూశాను ఏవండి, నేను పైనుంచి కింద పడిపోవడానికి గల కారణం ఎవరో కాదు, ఈ అవనీనే. అవనీనే తన రెండు చేతులతో బలంగా నన్ను పైనుంచి నెట్టేసింది, నేను కళ్ళారా చూశాను అని చెప్పేసేసి అనగానే, అయ్యో అత్తయ్య నేను అలా ఎందుకు చేస్తాను అత్తయ్య, ఎవరైనా కన్న తల్లి లాంటి అత్తయ్యను ఇలా ప్రాణాలు తీయాలని అనుకుంటారా, అసలు నేనెందుకు చేస్తాను అత్తయ్య, నన్ను నమ్మండి అని అనగానే, ఆహాహా ఇంకా ఎంతకాలం నమ్మిస్తావమ్మా, నిన్నటికి నిన్న ఏం చేసావు, అందరి చేత గుడ్డిగా సంతకాలు పెట్టించేసి నీ భర్త పేరు మీద యావదాస్తి రాయించేసుకున్నావు, ఈరోజు అడగటానికి ఇంట్లో పెద్ద దిక్కుగా నేను ఉండి నీకు అడ్డంగా నిలదీస్తున్నానని చెప్పేసేసి నా ప్రాణాలే తీసేద్దామనుకున్నావు. యావండి ఇంతకాలం ఆస్తులు పోయినా అంతస్తులు పోయినా పోనీలే పోనీలే అని ఊరుకుంటూ వచ్చాను. ఇక నేను చూసిన కానించి ఎన్నో వేషాలు వేసుకుంటూనే వచ్చింది, పోనీలే అని ఊరుకున్నాను. కానీ ఆఖరికి నా ప్రాణాలు కూడా తీయాలనుకుంది ఈ అవని. కాబట్టి అవనిని నేను ఈ ఇంట్లో ఉంచాలి అనుకోవటం లేదు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఈ రోజు నాకు జరిగినది రేపు ఇంట్లో వాళ్ళు ఎవరికో ఒకరికి జరుగుతుంది. ప్రాణాలు తీసే హంతకురాలు మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసేసి పార్వతి, ఏంటి ఇంకా ఏం చేస్తున్నావు, నీ కన్నీళ్ళతో నీ అబద్ధాలు మాటలతో ఎవరిని నమ్మించాలనుకుంటున్నావు, పద ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, అసలు ఈ ఇంటి మీద నీ నీడ కూడా పడ్డానికి వీల్లేదు, పద అని చెప్పేసేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే, నానమ్మ ఏంటి నానమ్మ మా అమ్మని బయటకు పంపించేస్తున్నావు, ప్లీజ్ నానమ్మ అమ్మని బయటకు పంపించొద్దు నానమ్మ అని చెప్పేసి ఆరాధ్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎవరి మాటలు వినకుండా అలానే చూస్తూ ఉంటే, ఏవండి నన్ను మీరు ఇదేనా అర్థం చేసుకున్నారండి అని చెప్పేసేసి మన ఇక అవని శ్రీ మన తన భర్తను అక్షయ్ని కూడా అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా మౌనంగా ఉండటంతో అత్తయ్య నా మాట వినండి, మావయ్య మీరైనా నా మాట వినండి అని అంటూ ఉంటారు. కానీ పార్వతి మాత్రం ఎవరి మాట లెక్క చేయదు. కమల్ కూడా అమ్మ ఒకసారి ఆలోచించమ్మా, వదిన ఎలాంటిదో మనకు తెలిసిందే కదా, వదిన ఇలా ఎందుకు చేస్తుందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, నీలాంటి అమాయకులు ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళు మనల్ని మోసం చేస్తూనే ఉంటారా అని చెప్పేసేసి ఒక్కసారిగా అటు ఆరాధ్య ఏడుపుని పట్టించుకోకుండా ఎవరి మాటల్ని పట్టించుకోకుండా పల్లవిని ఇంటి నుంచి బయటకైతే గెంటేస్తుంది. ఒక్కసారిగా పల్లవి అయితే కింద పడిపోతుంది. కింద పడిపోయిన పల్లవిని చూసి, చూడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో, నీది ఒక అనాథాశ్రమం నుంచి వచ్చావు, నీలాంటి వాళ్ళకి ఇంత పెద్ద కుటుంబం, ఆస్తులు, అంతస్తులు, బంధాలు, బంధుత్వాలు అన్నీ ఇచ్చి నెత్తి మీద పెట్టుకున్నందుకు నా ప్రాణాన్ని తీయాలనుకున్నావు కదే. ఈ ఇంటి కొడలుగా వచ్చి ఈ ఇంట్లో దీపాన్ని వెలిగించి నా కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్తావని నిన్ను ఇంటి కొడలుగా తీసుకుని వస్తే చివరాఖరకు నా తల దగ్గరే దీపం పెట్టేటట్టు ప్లాన్ చేస్తావా? ఇక నీకు ఈ ఇంటికి సంబంధం లేదు, అసలు నీకు ఈ ఇంట్లోకి రావాల్సిన హక్కు లేదు. అంతగా కావాల్సి వస్తే నా కొడుకు చేత నీకు విడాకులు ఇప్పించేస్తాను, నువ్వు అనాథాశ్రమానికి వెళ్ళిపో, ఇక నుంచి నీ నీడ కూడా నా ఇంటి మీద పడ్డానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే అత్తయ్య కాళ్ళు పట్టుకొని, అత్తయ్య నా మాట వినండి అత్తయ్య, నేను ఇదంతా చేయలేదు అత్తయ్య, ఇదంతా చేయలేదు, అసలు నేను ఆ టైంలో లేను, నన్ను పైన ఎవరో లాక్ చేశారు, నేను ఎంతవరకు లాక్ తీయమని అడుగుతూ ఉన్నాను, చాలా వరకు నాకు ఎవరు లాక్ తీయలేదు, ఆ తర్వాత ఎప్పటికో లాక్ తీసి వచ్చేసరికి కింద ఏమో మీరు ఇలా పడిపోయి ఉన్నారు, అంతే అత్తయ్య, నేను నా కూతురు ఆరాధ్య మీదైనా ప్రమాణకం చేసి చెప్తున్నాను అత్తయ్య అని అనగానే, చూసారా అండి, చూసారా, తన మాటలు నమ్మటం కోసం ఇంకా ఎన్నెన్ని సాకులు ఎన్నెన్ని ఒట్లు వేస్తుందో. నువ్వు ఎవరి మీద ఒట్టు వేయొద్దు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే ఇంటిల్లాది పాది బయట ఉంటారు. గుమ్మం బయట రోడ్డు మీద పడిపోయి ఉంటుంది మన అవని అయితే. అయితే ఇదంతా జరుగుతూ ఉండగా మన పల్లవి ముఖం ఆనందంతో దీపావళి రోజు చిచ్చుబుడ్లు వెలిగినంత ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఉంటుంది. ఇక కమల్ కన్నీళ్లు తుడుచుకుంటూ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని కన్నీళ్లు తుడుచుకుంటూ ఉండగా ఇలా కన్నీళ్లు తుడుచుకుని పక్కకైతే చూస్తాడు. పక్కకు చూడంగానే ఒక్క నిమిషం ఆగమ్మా, వదినని అన్యాయంగా అన్నేసి మాటలు నువ్వు అనద్దు, వదిన అటువంటిది కానే కాదు అని అనగానే నీ కన్న తల్లి ప్రాణాల కన్నా నీకు నీ వదిన మాట మీదే నమ్మకం ఉందరా అని అనగానే అవునమ్మా, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావు కమల్ నువ్వు అని చెప్పేసేసి పార్వతి అంటూ ఉంటుంది. బావా, అత్తయ్య గారికి ఇలా ఎదిరిస్తున్నావు ఎందుకు, అత్తయ్య గారు చెప్పింది అబద్ధం ఎందుకు చెప్తారు అని అనగానే అవును, మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, ఒకసారి మనందరం ఇక్కడే ఉన్నాం కదా, ఒకసారి అటు చూడండి అని చెప్పేసేసి ఇక గోడ పక్కన అచ్చం అవని లాంటి చీరే ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక గబా గబా వెళ్ళిన మన కమల్ ఆ చీరను తీసుకుని వచ్చి అందరికీ చూపిస్తాడు. చూడండి చూడండి, సేమ్ వదిన లాంటి చీరే, వదిననేమో ఎవరో పైన రూమ్లో లాక్ చేసి పెట్టేశారు. ఇక ఎప్పటికో వదిన కిందకి వచ్చేసరికి అమ్మ నేల పాలైపోయింది, రక్తపు మడుగుల్లో ఉంది. అంటే అచ్చం అవని వదిన లాంటి శారీ కట్టుకొని ఈ ఇంట్లో అమ్మ ప్రాణాలు తీయటానికి వచ్చారు. ఇదంతా కూడా అవని వదిన మీద శత్రుత్వంతో చేస్తున్నారు, ఈ ఇంట్లోకి ఎవరో వచ్చారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి సైతం ఆ చీరను చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు, కమల్ చెప్పింది కూడా నిజమే, అచ్చం అవని లాంటి శారీని తీసుకొని నీ ప్రాణాలు తీయటానికి వచ్చారని స్పష్టంగా అర్థమైపోతుంది. అనవసరంగా అవనిని మనందరం కూడా అపార్థం చేసుకున్నాం అని అనగానే అప్పుడు మన అక్షయ్ కూడా అవునమ్మా, ఇదంతా కూడా ఎవరో మన మీద శత్రుత్వంతో చేస్తున్నారు, మన శత్రువులు ఎవరున్నారో తెలుసుకోవాలి అని అనగానే ఎందుకు ఎందుకన్నయ్యా అసలు అవని లాంటి అవని వదిన లాంటి చీర కట్టుకొని ఈ ఇంట్లోకి ఎవరొచ్చారో సీసీ కెమెరాలో ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది కదా, ఇప్పుడే వెళ్ళి సీసీ కెమెరా ఓపెన్ చేస్తాను అని చెప్పేసేసి కమల్ అయితే సీసీ కెమెరా దగ్గరికి వెళ్తూ ఉంటే, బావా నీకెందుకు బావా, నేను వెళ్తాను, నేను వెళ్ళి అసలు అచ్చం అవని అక్క లాంటి శారీ కట్టుకొని వచ్చింది ఎవరో చూస్తాను అని చెప్పేసేసి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు, ఎవరు వెళ్ళొద్దు, మొత్తం అందరికీ జరిగే తెలియాలి, ఇలాంటి శారీ కట్టుకొని ఈ ఇంట్లోకి వచ్చింది ఎవరో అన్నది మనకు పూర్తిగా నిజాలు తెలియాలి అని చెప్పేసి అనగానే, సరే నాన్న నేను ఇక్కడికే మొత్తం ఫిట్ చేపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి ఇక మన కమల్ అయితే లోపలికైతే వెళ్తాడు. కమల్ లోపలికి వెళ్ళి మొత్తం సీసీ కెమెరా రికార్డింగ్ అలానే ఇక సిస్టమ్ మొత్తాన్ని కూడా ఇంట్లో ఉన్న టీపాయ్ మీద అయితే పెడతాడు. టీపాయ్ మీద పెట్టి ఒక్కసారిగా ఆన్ చేస్తాడు. ఇక పల్లవి అయితే ఇప్పుడు నేను రోడ్డు మీద ఉంటాను, ఇప్పుడు నన్ను ఈ ఇంట్లో వాళ్ళు చంప పగలకొట్టి మరి కాసేపట్లో నన్ను బయట గెంటేస్తున్నారు అని చెప్పేసేసి ఇక మన ప మన పల్లవి అయితే కుప్ప కూలిపోతుంది. పల్లవి పని పూర్తిగా అయిపోయింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. కమల్ అనుకున్నట్టుగానే వీడియో ఆన్ చేస్తాడు. వీడియో ఆన్ చేసేసరికి ఇంటిల్లాది పాది పల్లవి లాంటి శారీ కట్టుకొని ఇంట్లోకి ఎవరు వచ్చారా అన్నది తెలుసుకొని ప్రతి ఒక్కరూ షాక్కి అయితే గురి అవుతారు. కట్ చేస్తే ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ఇక కడుపుతో ఉన్న పల్లవి బతుకు నడి రోడ్డు మీద పడబోతుంది. అవనిని ఇంతకాలం పశ్చాత్తాపంతో అనవసరంగా అపార్థం చేసుకున్నామని ప్రతి ఒక్కరికి అయితే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి పల్లవి లైఫ్ లైఫ్లో ఇక అందరూ పల్లవి గురించి నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు వస్తున్నాయి, అసలు నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవి ఏంటి అంటే కో కంగారులో శారీని ఎవరికీ కనబడుకోకుండా గోడ అవతల విసిరేశాను అనుకుంటుంది. కానీ మన అవని మంచితనానికి ఆ శారీ గోడ అవతల పడుకోకుండా గోడ యువతలకి పడుతుంది. కరెక్ట్గా వీళ్ళ కాంపౌండ్లోనే ఆ శారీ దొరకటంతో పల్లవి అయితే అడ్డంగా దొరికిపోతుంది సీసీ కెమెరాల ద్వారా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, అసలు మన కమల్ తన భార్యను కాపాడడం కోసం సీసీ కెమెరాని అక్కడ వరకు ఏమైనా కట్ చేస్తాడా, లేకపోతే పల్లవి నిజంగానే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Bye friends, welcome to our channel.